First impression is best impression అని ఇంగ్లీష్లో ఒక ప్రొవర్బ్ ఉంది. అదే మన తెలుగులో చూసుకుంటే కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, కొంతమందిని చూస్తే మెట్టబుద్ధి అవుతుంది అని అంటారు. ఇది ఎందుకు కలుగుతుందో నాకు అర్థం కాదు. ఒక మనిషి టిప్ టాప్గా చూడడానికి చాలా బాగా అందంగా ఓ జెంటిల్మ్యాన్ లాగా ఉన్నాడని అనుకుందాం. అతని మనసు నిజంగా అలాగే ఉంటుందా? ఉండదు కదా. అతను భౌతికంగా మనల్ని ఆకర్షించే విధంగా ఉంటే అది కాదు మనకి కావాల్సింది. అతని గుణగణాలు, అతని లోపల విద్వత్తు, అతని ప్రావీణ్యం, ఇవి మనం చూడాల్సింది. ఇవి ఎందుకు వచ్చాయో నాకు అర్థం కాదు. కానీ మనిషి లోపలి వ్యక్తిత్వాన్ని, అతనిలో ఉన్న ప్రకర్షని, పాండితీ ప్రకర్షని లేదా నైపుణ్యాన్ని మనం చూడగలిగితే అది ఈ ప్రపంచంలో మనకి కావాల్సింది. ఒక వ్యక్తిని మనం అంచనా వేయడం అనేది ఎప్పుడూ భౌతికంగా చూసి చేయకూడదు. అతనితో మనం కొంతసేపు మాట్లాడాలి. ఈ విషయం మనం సరిగ్గా చూసుకుంటే పెళ్లి చూపుల్లో అమ్మాయిని అబ్బాయిని ఎదురెదురుగా కూర్చోపెట్టి చూసేసి ఓకే అనేవాళ్ళు ఒకప్పటి రోజుల్లో. తర్వాత తర్వాత మాట్లాడుకోవడాలు వచ్చాయి. సరే, ఇప్పుడు డేటింగ్ అవన్నీ వచ్చి చా చాలా వరకు ముందుకెళ్ళిపోయింది అనుకోండి. ఇది పక్కన పెడితే కేవలం ఫిజికల్గా చూసి బాగుంది అని అనుకుంటే వాళ్ళలో ఎదుటి వాళ్ళకి కావాల్సిన లక్షణాలు ఉన్నాయా లేదా ఎలా తెలుస్తుంది? మనం ఫిజికల్గా చూడడం కాదు ఇంపార్టెంట్, అతనిలో ఉన్న విద్వత్తు లేదా ఆమెలో ఉన్న ఆమె ఆమెకంటూ ఉన్న కొన్ని అభిరుచులు, ఇవి మనకు తెలియాలి. ఈ అభిరుచులన్నీ సరిపోతేనే కదా బాంధవ్యం సరిసమానంగా సంతృప్తికరంగా సాగేది. కానీ ఇదెవరు పట్టించుకోరు. అలాగే ఉద్యోగిలో మనకేం కావాలి? అతను సంస్థకి పనికొస్తాడా లేదా, అతనిలో సంస్థకి పనికొచ్చే గుణగణాలు, ఆ ఆ పనులు చేయతగ్గ సామర్థ్యం ఉందా లేదా, ఇది కదా మనం చూడాల్సింది. కానీ మళ్ళీ ఇంగ్లీష్ వాళ్ళే ఇంకో మాట కూడా అంటారు. ఏంటంటే book cannot be judged by its cover అని అంటారు. అంటే ఏంటి? భౌతికంగా ఉన్న కవర్ను చూసి పుస్తకాన్ని అంచనా వేయలేము అంటారు. మళ్ళీ ఇది నిజమే. రెండు వాళ్ళే చెప్తారేంటి? మన వాళ్ళు చెప్పినట్టుగా ఆలస్యం అమృతం విషం అనేది మన వాళ్ళే, నిదానమే ప్రధానం అనేది కూడా మన వాళ్ళే. ఇలా ఎప్పుడు కూడా ద్వైతీభావంతో వెలువడే మాటలు దేనికి సరైన నిర్వచనాన్ని ఇవ్వవు. మనం అలా కాకుండా మనం ఏం చేయాలంటే మనసుని చూడాలి. ఇప్పుడు మొత్తం చూడాలా, ఒక చిన్న మెతుకుల్ని చూస్తే సరిపోతుంది అన్నం ఉడికిందో లేదో అని అంటారు. అలాగే మనిషిని సరిగ్గా అంచనా వేయగలిగితేనే మన పని సాకల్యం అవుతుంది, సంతృప్తికరంగా ముగుస్తుంది ఆ లావాదేవీ. ఇది మనం గ్రహించాల్సింది. మనిషిని ఎప్పుడు కూడా పైనుంచి బయట నుంచి చూసి మనం ఆలోచించి అంచనా వేయకూడదు. అతనిలో గొప్ప గొప్ప విషయాలు దాగుని ఉండవచ్చు, వాటిని చూడగలగాలి. ఆ మనోనేత్రం మనం అలవర్చుకున్నప్పుడు మనకి ఖచ్చితంగా మనకి దొరికే వాళ్ళందరూ మంచి వాళ్ళే అయి ఉంటారు. అలాగే మనం కూడా మనలోని మనసుని జాగృతపరిచి ఎదుటి వాళ్ళకి కనిపించే విధంగా చర్యలు తీసుకోవాలి తప్ప మనం టిప్టాప్గా తయారై వెళ్ళకూడదు.
మనలో ఉన్న విద్వత్తు కానీ విషయం కానీ అవతల వాళ్ళకి తెలిసే విధంగా మనం మసలుకోవాలి. అంత జాగ్రత్తగా ఉంటే తప్ప మనం ముందుకు వెళ్ళలేం. ఈ ప్రపంచంలో కేవలం అన్నీ ఒకే రకంగా జరగవు. ఒక అతను మంచిగా కనిపించినంత మాత్రాన అతనిలో చాలా విశేషం విషయం ఉందని కాదు. కొంతమంది అసలు ఏమాత్రం ఫిజికల్గా ఫిట్నెస్ కానీ లేదా ఫిజికల్గా కనిపించడంలో కానీ ఏమాత్రం శ్రద్ధ తీసుకోకపోతే అతనిలో మనకు కావాల్సింది ఏదీ లేదని కానీ అర్థం కాదు. అందుచేత ఏం చేయాలంటే ఈ విషయాల్లో మనం చాలా చక్కగా ఆలోచించాలి. ఇంకో విషయం ఏంటంటే మనం ఎప్పుడు కూడా పై పైన వాటికే మనం విలువ ఇస్తాం. అంటే ఒక వస్తువు కొనాలనుకోండి, పైన వస్తువు బాగుంటే ముందు దానికే ఆకర్షితులం అవుతాం, తర్వాత లోపల చూస్తాం. ఎంతమంది ఈ టెక్నికల్గా అంటే మనం ఏదైనా టీవీ కొన్నా లేకపోతే ఫ్రిడ్జ్ కొన్నా వీటిని కొనేటప్పుడు టెక్నికల్ మాన్యువల్స్ అంటే దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏమున్నాయని చూస్తారు. మనం చూసుకుంటే కనుక అలా ఎవ్వరూ చూడరు. దానిపైన అంటే దాన్ని చూడంగానే మనకు కలిగే ఆకర్షణ ఒక్కటే వాళ్ళకు చూసేది. లోపల వస్తువు వాడికి చెప్పినా కూడా వీళ్ళు ఏమనుకుంటారంటే మాకు టెక్నికల్ తెలియదయ్యా, కాస్త చూడడానికి బాగుంటే చాలు అని అంటారు. ఎవరన్నా ఒక స్కూటర్ తీసుకొచ్చి మన ఇంటి ముందు పెడితే చాలా బాగుందనుకోండి, అతను అడిగితే ఎక్కడ కొన్నారు ఏంటి అని, మీకు అప్పటికి దాన్ని మీరు డ్రైవ్ చేయలేదు, దాని గురించిన వివరాలు తెలియదు, టెక్నికల్ ఏమీ తెలియదు. అయినా సరే దేన్ని చూసి అన్నారు? పై భాగాన్ని చూసి ఆ పై పటారాన్ని చూసి మీరు భంగపడ్డారనమాట. అతన్ని మీరు గట్టిగా అడిగారు అనుకోండి, చెప్తాడు, సార్ కొని నెల రోజులు అయింది, రెండు మూడు సార్లు మాకు ఇబ్బంది వచ్చింది. ఆ విషయం కూడా తెలుసుకుని ఉంటే మీరు దాని పట్ల ఆకర్షితం అవ్వరు. సో దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ప్రపంచంలో మనం మనగలగాలంటే భౌతికంగా కనిపించే దాన్ని ఎప్పుడు కూడా విశ్వసించకూడదు. మన జాగ్రత్తగా లోపల ఏదైతే ఉందో దాన్ని గ్రహించాలి. అలా లోపల దాన్ని గ్రహించిన వాళ్ళే ఈ జీవితంలో మనగలుగుతారు, వాళ్ళే సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు, వాళ్ళే జనంతో మూవ్ అవ్వగలుగుతారు. అందుచేత మనందరం కూడా పై పై మెరుగులకి లోనవ్వకుండా లోపల ఏ ఉంది అనేది గ్రహించగలగాలి, దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఎదుటి మనిషిలోంచి దాన్ని వెలికి తీసుకుని చూసుకోగలిగిన ఇది మనం నేర్చుకోవాలన్నమాట. అలా నేర్చుకున్న వాళ్ళే పైకి వస్తారు. ఈ విషయం మీకు చెప్పాలనిపించింది చెప్పాను. MALLEPANDIRI ఛానల్కి మీరు చేస్తున్న సబ్స్క్రైబ్ నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరందరికీ పంచుతున్నారు. కొత్త కొత్త విషయాలు నేను మీకు అందించడానికి కూడా ఆస్కారం ఏర్పడుతుంది. దయచేసి మరింత మందితో పంచుకోండి. మరిన్ని విషయాలు మనందరం కలిసి చర్చించుకుందాం. శుభం.